భగవాన్ శ్రీ రమణ మహర్షి ఉపదేశసారం. దైవ శాసనము బట్టి కర్మఫలం లభిస్తుంది. కర్మ దైవమా? కానే కాదు. కర్మ జడ పదార్థం. కర్మఫలం అనిత్యమై తిరిగి కర్మ సముద్రమునందు పడుటకు హేతు అవుతున్నది. అందుచే పరమగతిని అది నిరోధిస్తోంది. ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరించిన నిష్కామ్య కర్మలు మనస్సును పరిశుద్ధి కావించి ముక్తికి సాధకమవుతాయి. పూజ శరీరం చేత, జపం వాక్కు చేత, ధ్యానం మనస్సు చేత చేయబడుతున్నాయి. పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం ఉత్తమమైనది. బ్రహ్మ భావనతో జగత్తునకు చేయు మానవ సేవయే అష్టమూర్తులు గల భగవానుని పూజ అవుచున్నది. భగవత్ స్తుతి కంటే వాచక జపము, వాచక జపము కంటే మౌన జపము, మౌన జపము కంటే ధ్యానము ఉత్తమములు. నదీ ప్రవాహంలా, నేతి దారలా నిరాఘాటంగా సాగే సరళ ధ్యానం ఆటంకంతో కూడిన విరళ చింతనం కన్నా మిన్న. పరమాత్మ వేరు, నేను వేరు అనే భేద జ్ఞానము కన్నా అతడే నేను అనే అభేద జ్ఞానమే పావనమైనది. ద్వైత భావమును దాటి ఆ పరమాత్మే నేను, నీలోనూ నాలోనూ అన్నింటా ఆ అంతర్యామి నిండి ఉన్నాడు అనే భావన బలిమిచే కలిగే సద్భావ స్థితిని ఉత్తమమైన భక్తి అంటారు. మనస్సును హృదయంలో స్థిరపరచటమే నిశ్చయంగా కర్మ, భక్తి, యోగ, జ్ఞాన మార్గాల ఉపదేశ సారం. వలలో చిక్కిన పక్షి కదలలేదు. అలాగే ప్రాణాయామము చేత మనస్సు కుదుట పడుతుంది. మనోనిగ్రహానికి ఇది చక్కని మార్గం. ఈశ్వర శక్తి ఎనడి మూలమునకు సంకల్పయుత మనస్సు, క్రియాయుత ప్రాణము అనునవి రెండు శాఖల వంటివి. లయము, వినాశము అను రెండు రకాలుగా మనస్సు ఊరట చెందుతుంది. లయించిన మనస్సు తిరిగి జనించును. నశించిన మనస్సు మళ్ళీ పుట్టదు. ప్రాణసంధానముచే లయించిన మనస్సు ఆత్మ అనడి ఒకే ఒక వస్తువు ధ్యానించడంచే నశిస్తుంది. మనసు నశించిన పరమయోగికి చేయదగిన కర్మ అంటూ ఏముంటుంది? దృశ్య వస్తువుల నుండి చిత్తమును వెనుకకు మరల్చి చిత్స్వరూపమును ఎరుగుటయే తత్వదర్శనము. మనసంటే ఏమిటని అన్వేషిస్తే అసలు మనసే లేదని రూఢి అవుతుంది. అదే సరైన దారి. వృత్తులన్నీ అహం వృత్తిపై ఆధారపడి ఉన్నవి. ఆ వృత్తులే మనస్సు కనుక అహం వృత్తియే మనస్సు. నేను అనేది ఎక్కడ నుంచి పుడుతోంది అని అన్వేషిస్తే ఆ నేను పతనమవుతుంది. ఇదే ఆత్మ విచారం.
ఎప్పుడైతే ఈ నేను నశిస్తుందో అప్పుడు ఉన్నతమైనది, పరిపూర్ణమైనది, సత్స్వరూపమైనది అగు అహం అహం అను ఆత్మయే ప్రకాశించును. అహం వృత్తి లయించునప్పుడు సదా సత్పదార్థము భాషించుటచే అదే నేను అను పదమునకు లక్ష్యార్థమై ఉన్నది. దేహము, ఇంద్రియములు, ప్రాణము, బుద్ధి, అవిద్య నేను కాను, అవి జడములు. ఏక సద్రూపమే నేను. సత్తును తెలుపుటకు చిత్తు వేరుగాయున్నదా? సత్తు ఏ చిత్తు, చిత్తు ఏ నేను. శరీరాది ఉపాధుల వలన జీవేశ్వరులలో భేదము కనిపించినప్పటికీ ఇద్దరు సత్స్వరూపులు అవడం వల్ల ఒకే వస్తువై ఉన్నారు. ఉపాధులను తొలగించినచో జీవుడు ఈశతత్వమును దర్శిస్తాడు. ఆ విధంగా ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మ అద్వితీయము గనుక ఆత్మగా నుండుటయే ఆత్మను తెలుసుకొనుట యగును. జ్ఞానము అజ్ఞానము రెండిటినీ దాటిన జ్ఞానమే నిజమైన జ్ఞానము. సమస్తమునకు అతీతమై సర్వాత్మకమై వెలయు జ్ఞానమును తెలుసుకొనుటకు వేరు వస్తువు ఏమున్నది? తన నిజస్వరూపం ఎప్పుడైతే దర్శించబడిందో అప్పుడు తనే ఆద్యంతములు లేని పూర్ణ చిదానందమని తెలుసుకొనును. తన్ను తాను తెలుసుకొనిడి ఈ ఆత్మానుభవమును పొందిన దైవికుడగు జ్ఞాని బంధము గాని ముక్తి గాని లేని పరమ సుఖస్థితిని పొందుతాడు. నేను అనునది లేని స్వస్వరూపానుభవమే ఉన్నతమైన తపస్సు అని రమణుని దివ్యవాణి పలుకుచున్నది. దేహము ఘటము వలె జడమైనది. దీనికి నేనను తలంపు లేనందునను దేహము లేని నిద్రయందు కూడా మనముండుట చేతను దేహము నేను కాదు, నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను అని సూక్ష్మ బుద్ధి చేత వెదికి చూచి తన యందు నిలకడ చెందిన వారల హృదయాంతరంగమందు పరిపూర్ణుడైన అరుణాచల శివుడు అహం స్ఫురణ రూపుడై స్వయంగా భాసిస్తున్నాడు.